కొత్తవి తీసుకున్నారు. అలాగే గవర్నమెంట్ జాబ్స్ కొత్తగా క్రియేట్ చేసినవి 2,31,000. అలాగే ప్రైవేట్ జాబ్స్ క్రియేట్ చేసినవి 28 లక్షలు. అగ్రి
అందరూ నీలా గొర్రెలు కాదు నమ్మేయడానికి. నువ్వంటే గొర్రెవి, ఎంతో కొంత ప్యాకేజీ పడేస్తారు మన ముఖానికి. ముఖానికి ఒక ప్యాకేజీ పడేసి ఒక స్క్రిప్ట్ వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టి పంపేస్తే ఇదిగో ఈ పరిశ్రమలు వచ్చినాయి, ఓ 30 లక్షల మందికి జాబులు వచ్చేసినాయని చెప్తే చెప్పండి, జనాలు నమ్మేస్తారు. నీలాగ అందరూ గొర్రెలు కాదుగా SriReddy. నువ్వు గొర్రె అని చెప్పేసి నాకు ఇప్పుడు అర్థమైంది, నిన్న నాకు అర్థం కాల. సర్లే నాలుగు బూతు మాటలు మాట్లాడితే మాట్లాడిందిలే, పనికి మాలది, ఎంతో కొంత సబ్జెక్ట్ ఉంటుందిలే, కొద్దిగా జ్ఞానం ఉంటుందని చెప్పి అనుకున్నా. కానీ నువ్వు మరీ ఇంత కొండగొర్రు అని చెప్పేసి నాకు ఈరోజు అర్థమైంది. ఏడ 28 లక్షలు 30 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి, సెట్ చేసాడే. గవర్నమెంట్ ఉద్యోగాలంట 2,30,000 మందికి సెట్ చేసాడంట, ప్రైవేట్ ఉద్యోగాలంటే 30 లక్షల మందికి సెట్ చేసాడంట. ఎట్టా ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి? 30 లక్షలు 28 లక్షలు అంటే మాటలా? తక్కువ లెక్కైతే భారీ పరిశ్రమలు అంటే 25,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించే పరిశ్రమలో తక్కువ లెక్కైతే 100కు పైగా రావాలి భారీ పరిశ్రమలు. అది కూడా కియా అంటే కియా ఉంది ఇప్పుడు భారీ పరిశ్రమ, ఇంచుమించు 25,000 మంది పనిచేస్తారు అందులో. అంటే ఉద్యోగ అవకాశాలు 25,000 మంది ఈజీ కలిగినాయి మనకి. అలాంటి పరిశ్రమలో 100కు పైగా రావాలి. 100కు పైగా వస్తే నువ్వు అన్నావు కదా ఆ 28 లక్షలు 30 లక్షలు రావాలంటే తక్కువ లెక్కెత్తే 100కు పైనే రావాలి. ఏడొచ్చినాయి? ఓ 10 కంపెనీ పేర్లు చెప్పు. 10 సెట్ చేసేసాడు అట్ట. సెట్ చేసేసాడు. ఏం సెట్ చేసేసాడు? ఇంక మనం అన్నీ సెట్ చేసేసుకోవడమే. డబ్బులు ఇచ్చి నేను సెట్ చేసాడు ప్రచారం చేయమని, మా తరపున ఇది ప్రచారం చేయని చెప్పేసి అని ఆ సజ్జల భార్గవరెడ్డి చేత డబ్బు ఇచ్చి నిన్ను సెట్ చేసాడు అంతే. ఏమి సెట్ చేయలే. 30 లక్షలు అంటే మాటలా? చెప్పుకోవడానికన్నా ఉండొద్దు. అర్థమవుతుందా 30 లక్షలు అంటేని? ఇక 2 లక్షలకి 3 లక్షలు ఉద్యోగాలు ఇవ్వలేదురా నాయన అని చెప్పేసి అంటే 30 లక్షల మందికి ఉద్యోగాలంట. దేంతో నవ్వాలో అర్థం కావట్లా. నువ్వు ఒక్కదాని మిగిలిన మాకు తెలుసా? ఇదే మాట మొన్న సజ్జల భార్గవరెడ్డి వైజాగ్లో ఒక సోషల్ మీడియాకి సంబంధించి ఒక మీటింగ్ ఒకటి పెట్టుకొని కొంతమందిని అక్కడికి పిలిపించుకొని ఒక 84,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు, 29 లక్షల మందికి ఉద్యోగాలు అని చెప్పేసాడు. ఇవాళ అదే స్క్రిప్ట్ సేమ్ సజ్జల భార్గవరెడ్డి ఏదైతే చెప్పాడో దాన్ని నీకు పంపించాడు, కొద్ది అమౌంట్ వేసాడు అకౌంట్లో. రైట్, ఎవడు ఎలా పోయినా పర్వాలా, జనాలు నమ్మేస్తారులే, జనాలు అందరూ పిచ్చోళ్ళు అమాయకులు అని చెప్పి అనుకుంటున్నావు కదా, గొర్రె. అలాగని పేరు తిన్నాం లేదు మనక, డబ్బిస్తే చాలు బంద్ చేస్తాం. ఇంకా ఎట్టాగమ్మా? వైసీపీ చేసిన మంచి పనుల గురించి చెప్తాను వినండి, నువ్వే చెప్పాలా.
వాళ్ళ మంచి గురించి నువ్వే చెప్పాలా, మేము వినాలి, మా దరిద్రం అది. మరి నీ మంచి గురించి ఎవరు చెప్పాలి? వాళ్ళు చేసిన మంచా ఏంటో అది. మాట్లాడితే షర్మిలని బూతులు తిట్టేయాలా, సునీత గారిని బూతులు తిట్టేయాలా, వాళ్ళ ఇంట్లో అక్రమ సంబంధాలు అని చెప్పేసి అనేయాలా, నీకు చివరాఖరికి రాజశేఖర రెడ్డి అవినీతి పరుడు అని చెప్పేసి మనమే ప్రచారం చేసేయాలా. నేను మొన్న చూసా, ఎవరో పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఆ జర్నలిస్ట్ సాయి, మన షర్మిల గారు మాట్లాడితే దానికి కౌంటర్గా కొన్ని వీడియోలు చేశారు. జగన్మోహన్ రెడ్డి కావాలని ఏం పెట్టచ్చలేదే, విచారణ జరిపారు, విచారణ అనంతరం ఆయన పేరు కూడా ఉందని వచ్చింది, ఆయన పాత్ర కూడా ఉందని తేలింది, అందుకని ఆయన పేరు చేర్చారని చెప్పేసి అన్నారు. అంటే ఇక్కడ ఏంటి, అన్నా చెల్లెలు కొట్టుకొని తండ్రి అవినీతి పరులు అని చెప్పేసి అని రుజువు చేస్తున్నారు. అది కూడా మంచిదే. మేము ముందు నుంచి చెప్పేదే మహానేత కాదురా బాబు మహామేత. చనిపోయిన వ్యక్తుల గురించి మాట్లాడకూడదు కరెక్టే, కానీ చెప్తున్నాం మహానేత కాదు మహామేత. అధికారంలో ఉండి రాష్ట్ర ప్రజల సొమ్ము అంతా కూడా కొడుకు దోచిపెట్టాడని చెప్పేసి అని మేము ముందు నుంచి మొత్తుకునేదే. మరి దాని గురించి మాట్లాడే SriReddy అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి సొంత చెల్లి షర్మిల కంటే ఎక్కువ తెలుసా నీకు? అంతకన్నా ఎక్కువ అయితే తెలియదుగా. ఏంటో అయినా కానీ మనకి ప్యాకేజీ పడితే సరిపోద్ది. మొరిగడి బ్యాంక్ వచ్చి ఒకటా రెండో ఇలాంటి ఎన్ని చూడలేదు మేము. ఈ పనికి మాల మాటలు తగ్గించుకో కొద్దిగా. మళ్ళీ జగనానికే కట్టబెట్టేయండి, ఇక్కడ నాకు వ్యాపారం బాగుంటుంది, ఇక నేను వ్యాపారం చేసుకోవడానికి శుభ్రంగా ఉంది నాకు, వైసీపీ కార్యకర్తలు నన్ను ఎంతో కొంత ఆదరిస్తున్నారు, అలాంటి మాటలు వద్దు. అవన్నీ కట్టి పెట్టేసి నీ పనులు చూసుకుంటే మంచిది.